Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే తెలగపిండి ఎప్పుడు చేయబోతున్నానండి. తెలగపిండి ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన కూర. ఈ కూర తీసుకోవడం వల్ల నడుం బలం, మోకాళ్ళ అరుగుదల అన్నీ తగ్గుతాయి. అలాగే పాలు ఇచ్చే తల్లి తీసుకోవడం వల్ల చాలా పోషక విలువలు కలుగుతాయండి. కాల్షియం పెరుగుతుంది. అలాగే పాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ పిండిని ఎలా తయారు చేస్తారని ఇప్పుడు వాళ్ళకైతే తెలియదు, పాత రోజులైతే తెలుసండి. ఇవి అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా నల్ల నువ్వులు. ఈ నల్ల నువ్వుల నుంచే ఈ తెలగపిండి అనేది పడతారండి. ఈ నల్ల నువ్వులు మిషన్లో వేస్తే నూనె అనేది వచ్చేసి ఈ పిండి బయటకు వస్తుంది. అలాగే ఈ నల్ల నువ్వులు కడుక్కుంటే తెల్ల నువ్వులుగా వస్తాయి. మనకి తెల్ల నువ్వులు చాలామంది తెలుస్తుంది, నల్ల నువ్వులు అయితే కొంతమంది తెలియపోవచ్చు కదా. నల్ల నువ్వుల్ని నువ్వుల నూనె తీయడానికి మిషన్లో పట్టించేటప్పుడు ఇలాగ చెక్కీలాగా వస్తుంది అనమాట. ఈ పిండి నూనె అంతా బయటకు వచ్చేసిన తర్వాత చెక్కీలాగా వస్తుంది. దీన్ని కొద్దిమంది ఎండబెట్టుకొని స్టోర్ చేసుకొని వడియాలు, తెల్లపిండి కూర, తెల్లపిండి ములగాకు ఇలాంటివన్నీ కూడా వండుకుంటారు. ఈ తెల్లపిండి కూర బాలింతలకి ఎక్కువగా పెడుతుంటారు. అలాగే దెబ్బలు తగిలిన వాళ్ళకి ఎక్కువగా పెడుతుంటారు. అలాగే అప్పుడప్పుడు తినాలనిపిస్తే నోటికి రుచిగా కూడా కైమలాగా ఉంటుంది, మటన్ కైమలాగా అంత రుచిగా ఉంటుందండి. చాలా ఆరోగ్య విలువలు ఉన్న తెలగపిండి కూర. ఈ తెలగపిండి అయితే నేను చిన్న కప్పుతో తీసుకున్నానండి. అంటే ఒక పావు కేజీకి తక్కువ అనుకోండి, 200 గ్రాములు. ఇప్పుడు వీటిలన్నిటికీ చిన్నగా ముక్కల్లాగా ఇరిసేసుకోవాలి. మెత్తగా ఉంటుందండి, మరీ గట్టిగా ఉండదు, స్మూత్గా ఉంటుంది. ఇలాగ చేత్తోనే కొద్దిగా చిన్న చిన్న ముక్కల్లా చేసేసుకొని దీన్ని అయితే మనం మిక్సీ జార్లోనైతే వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, కొద్దిగా పెద్ద పెద్దగా అచ్చుల్లాగా ఉన్నాయి అన్నీ కూడా చిన్న చిన్నగా ముక్కల్లా చేసుకొని, మరీ చిన్నగా అవసరం చూస్తున్నారు కదా ఇక్కడ, ఇలాగ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నాక ఇందులోకి మనం ఏమేమి వేసుకోవాలో చూద్దారండి. ఇప్పుడు ఇలాగ ఉన్న దాంట్లో నేనైతే ఇక్కడ 2 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. ఇవి వేసుకొని మిక్సీ పట్టించుకోవడం వల్ల చాలా మంచి సువాసన వస్తుందండి. కూర కూడా చాలా బాగుంటుంది. ఇలాగైతే కోర్స్గా చేసుకోవాలి, మరీ మెత్తగా పిండి అయితే అవ్వదు. ఇలా కోర్స్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కూడా మంచి స్మెల్ వస్తుందండి, సువాసన చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది కూర అయితే. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. ఇందులో అయితే ఒక 3 స్పూన్ల వరకు మామూలు నూనె వేసుకున్నానండి నేను. అలాగే 2 స్పూన్లు నువ్వుల నూనె వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో నువ్వుల నూనె తెల్లపిండిలో ఉంటుంది. నేనైతే కొద్దిగా 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. లేదా మొత్తంగా తెల్లపిండి కూర వండుకున్నప్పుడు నువ్వుల నూనె వేసి కూడా వండుకోవచ్చు, లేదంటే పూర్తిగా సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, సాయి మినపప్పు వేసుకున్నాను. ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవి జీలకర్ర వేసుకోవడం వల్ల కూడా రుచి చాలా బాగుంటుంది. అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక అరకప్పు వరకు వేసుకున్నాను. వీటిని బాగా వేయించుకోవాలండి. ఈ కూర అయితే పెద్ద ప్రాసెస్ కాదు, కానీ పోషక విలువలు మాత్రం చాలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక 4 ఎండుమిర్చి, ఇందులో కారం ఎండుమిర్చి ఒకటేనండి, మనం కారం యాడ్ చేసుకోవసరం లేదు. అలాగే కొద్దిగా కరివేపాకు, వీటిని కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోద్ది. వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా కలర్ మారితే చాలండి. ఉప్మా తాలింపులాగే ఉప్మా అంతా చేసుకుని ఈజీగా ఈ కూరనైతే మనం వండేసుకోవచ్చు, పెద్ద కష్టమే ఉండదు.
చూస్తున్నారు కదా, ఈ వెల్లుల్లిపాయల్ని కొద్దిగా కలర్ మారి మంచి స్మెల్ వచ్చినంత వరకు అయితే వేయించుకుంటే సరిపోద్ది. ఆల్మోస్ట్ మనకి కలర్ అయితే మారిపోయిన వెల్లుల్లిపాయలు ఈ మాత్రం వేగితే చాలండి. ఇందులో మనము ఇప్పుడు నేను ఒక కప్పు తెలగపిండి తీసుకున్నాను కదా, అలాగే ఒక 3 కప్పుల వరకు నీళ్ళన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా కొలత కొలుసుకొని నేనైతే ఒక కప్పు పిండికి 3 కప్పుల నీళ్ళు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను చేయాలి, రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసుకోవాలండి. కారం ఇంకెక్కడ యాడ్ చేయవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పిండి పట్టించుకునేటప్పుడు 2 ఎండుమిర్చి వేసుకున్నాము, తాలింపులో ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నాము. ఈ కారం సరిపోద్ది. రుచికి సరిపడగా ఉప్పు అనేది కొద్దిగా వేసుకోవాలి, ఎసరుకు సరిపడగా వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎసరు మరగనిద్దాం. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత ఎసరు చూసారా బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ మరిగేటప్పుడు మనం కావాలంటే ఉప్పు కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోని ఎసరు బాగా మరిగింది కదా, ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని అయితే మనం ఇందులో వేసేసుకోవాలి. తెలగపిండిని ఇందులో వేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది కూర అయితే. ప్రతి ఒక్కరూ ట్రై చేసి తినవలసిన కూర. మగవాళ్ళకి పెట్టడం వల్ల నడుం బలం చేకూరుతుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా, ముసలి వాళ్ళకి కూడా ఇది కూర చాలా మంచిది. ప్రతి ఒక్కరు తీసుకోవాల్సింది ఇది. అన్ని ఆరోగ్య విలువలు ఉన్న కూర, కాల్షియం బాగా చేరుతుంది. నువ్వులుండలో మనం ప్రతి ఒక్కరం తీసుకుంటాం కదండి. ఆ నువ్వుల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన తెలగపిండిని ఈ పాత రోజుల్లో ఇలా కూర వండేవారు. అలాగే మునగాకు వేసి వండుకున్న కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసాం కదా, ఇక్కడ మీకు కైమలా కనిపిస్తుంది కదా కొద్ది కొద్దిగా. ఈ నీళ్ళంతా చిక్కబడిపోయి మనకు ఉప్మాలాగా దగ్గరకు వచ్చినంత వరకు కూడా అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాగ తలతలగా మరుగుతుంది కదా, ఇలా మరిగినప్పుడు ఒక 2-3 నిమిషాలు మూత అనేది పెట్టేసుకోవాలి. మరి కొద్దిగా నీళ్ళు ఇంకి మనకి కూర అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకున్నాం కదా, ఈ మూత పెట్టుకొని దగ్గర దగ్గర ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు వదిలేసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు దగ్గర పడతాయి. చూసారు కదా, మనకి నూనె అనేది మీదకి తేలి నీళ్ళు అనేది కొద్దిగా దగ్గర పడి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు అడుగు పట్టకుండా ఉండటానికి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఉప్పు కావాలంటే ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ పిండి అయితే కొంచెం ఉడికిపోయింది తెలగపిండి. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మూత పెట్టేసుకొని ఉప్పు చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. కొద్దిగా ఫ్లేమ్ అనేది మీడియంలోకి మార్చేసుకోవచ్చు హై నుంచి, ఎందుకంటే నీళ్ళు తగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉప్పు అయితే సరిపోయింది, నేను చెక్ చేసుకున్నాను. నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను దీనికి సరిపడగానే ఒక కప్పు శనగపిండి కోసం. ఇప్పుడు పసుపు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకొని మళ్ళీ మనము ఒక 2-3 నిమిషాల వరకు అయితే మూత పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసాను కదా, ఇలాగా ఒక 3 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీస్తే చూసారు కదా, నూనె అనేది బాగా మీదకి వచ్చేసింది, నీళ్ళు బాగా అబ్జర్వ్ అయిపోయాయి కదా. ఇలా కలిపేసుకొని ఒక 2-3 సార్లు బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఒక నిమిషం పాటు స్టవ్ ఆఫ్ చేసి ఉంచేసుకున్నాం అనుకోండి, నూనె నీళ్ళు కూడా బాగా ఇంకిపోయి మనకి పొడి పొడిలాడుతూ మటన్ కీమా అలాగే వచ్చేస్తుంది. ఈ కూర మంచి ఆరోగ్య విలువలు ఉన్న కూర కదండి. కాల్షియం చేరుతుంది. పాలు ఇచ్చే తల్లులకి మంచి పుష్కలంగా పాలు అయితే వస్తాయి. పాలకి అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. లాస్ట్లో కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి, ఎల్లుల్లిపాయలు ఉన్నాయి మనకి, ఒళ్ళు అయితే వేడి పుట్టిస్తుంది. చలికాలంలో కూడా వర్షాకాలంలో కానీ తిన్నా కూడా చాలా మంచిది. అలాగే ఈ తెలగపిండి కూర తెలియలేని వాళ్ళ కోసం నేను చేశానండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో చెప్పండి. Thank you, thank you for watching. Bye.